అఖిల భారత యాదవ మహాసభ జిల్లా కమిటీని యాభై తొమ్మిది మందితో ఏర్పాటు చేయాలని నిర్ణయించామని అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ తెలిపారు. ముందుగా పది నుండి పదిహేను మందితో కొంత కార్యవర్గాన్ని ఏర్పాటు చేశామని, జిల్లాలోని అన్ని మండలాలు కవరయ్యేలా త్వరలో పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. అఖిల భారత యాదవ మహాసభ సమావేశం యాదవ సంఘం భవనంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అఖిల భారత యాదవ మహాసభ జిల్లా కార్యవర్గంలో అన్ని మండలాలకు స్థానం కల్పిస్తామని తెలిపారు. రానున్న ఎన్నికల్లో పోటీ చేసే యాదవులకు అఖిల భారత యాదవ మహాసభ సంపూర్ణ సహకారం అందజేస్తుందని తెలిపారు. యాదవులు రాజకీయంగా ముందుకు వెళ్లడానికి తమ వంతుగా కృషి చేస్తామని పేర్కొన్నారు. యాదవులను చైతన్యం చేయడమే తమ ఉద్దేశమని, జిల్లాలోని యాదవులందరూ కలిసి రావాలని కోరారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన వారికి అభినందనలు తెలిపారు. జిల్లా గౌరవ అధ్యక్షునిగా రావుల భిక్షం, జిల్లా ప్రధాన కార్యదర్శిగా అల్లి సుభాష్ యాదవ్లతో పాటు ఇతరులు ఏకగ్రీవంగా ఎన్నిక కాగా వీరికి నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గోవర్ధన్ యాదవ్, రాష్ట్ర నాయకుడు ఎల్వి యాదవ్, సోమనపోయిన సుధాకర్ యాదవ్, కొలగాని పర్వతాలు యాదవ్, పిల్లి రామరాజు యాదవ్, తరాల పరమేశ్వర యాదవ్, బెల్లి నాగరాజు యాదవ్, సర్నాల వెంకన్న యాదవ్, గుండెపోయిన జానయ్య యాదవ్, సుంకరబోయిన శివకుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా బాడీ విస్తృత కార్యక్రమంలో ఈరోజు జిల్లా బాడీని ఈరోజు కొన్ని ముఖ్యమైన పోస్టులు ప్రకటించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు జిల్లా గౌరవ అధ్యక్షులుగా ఈరోజు రావుల భిక్షం యాదవ్ గారిని, వాళ్ళు సాగర్ నియోజకవర్గానికి సంబంధించిన వారు, చాలా సీనియర్ నాయకులు, వారిని ఈరోజు వారిని నియమించడం జరిగింది. వారికి అఖిల భారత యాదవ మహాసభ తరపున మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లాకు ప్రధాన కార్యదర్శిగా ఈరోజు మన అల్లి సుభాష్ యాదవ్ గారిని, నల్గొండ పట్టణానికి చెందిన అల్లి సుభాష్ యాదవ్ గారిని కూడా ప్రకటించడం జరిగింది. వారిని కూడా మా జిల్లా అధ్యక్షులుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యక్షులుగా సుమారుగా ఈరోజు ఆరుగురిని ప్రకటించడం జరిగింది. కార్యదర్శులుగా సుమారుగా ఎనిమిది మందిని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మిగతా ఆర్గనైజ్ సెక్రటరీగా ప్రకటించడం జరిగింది కొంత ఇద్దరిని. మొత్తం జిల్లా కమిటీ పూర్తి స్థాయిలో యాభై తొమ్మిది మందితోటి చేయాలనేది ఒక జిల్లా బాడీ జిల్లా అధ్యక్షునిగా మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు సుమారుగా పది నుంచి పదిహేను మంది వరకే ఈరోజు ఒక మొదటిసారిగా మనం ఈ కమిటీలు స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా వారిని కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు కవర్ అయ్యేటట్టుగా, అన్ని జిల్లా కమిటీలో ఉంటే అన్ని మండలాలు స్థానం కల్పించే విధంగా, అన్ని నియోజకవర్గాలు అన్ని మండలాలకు కూడా స్థానం కల్పించే విధంగా మేము చొరవ తీసుకుంటాం. తప్పని అది కూడా ఈ వారం పది రోజుల్లోనే తప్పనిసరిగా తీసుకొని జిల్లా వ్యాప్తంగా అన్ని కమిటీలు పూర్తి స్థాయిలో ఇస్తాం. ఇళ్ళ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తులను కూడా గౌరవిస్తూ తర్వాత అందరినీ కూడా జిల్లా కమిటీలుగా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. జిల్లా అఖిల భారత యాదవ మహాసభ అనేది రాబోయే రోజుల్లో రాజకీయంగా ఎక్కడైతే మన రాజకీయంగా మన అందరూ కూడా యాదవులు పోటీ చేస్తూ ఉన్నారో వారందరూ కూడా మేము అందరం కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించడానికి మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
అఖిల భారత యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు ముచ్చర్ల ఏడుకొండలు గారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీని యాభై తొమ్మిది మందితోని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు కొంతవరకు అంటే జిల్లా ప్రధాన కార్యదర్శిగా అల్లి సుభాష్ని, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా భిక్షం గారిని, మరి అదేవిధంగా ఉపాధ్యక్షుల్ని కొంతమందిని కార్యదర్శిగా తీసుకొని జిల్లా కమిటీని బలంగా, యాదవులు అంటే ఈ జిల్లాలో మరి ఎక్కువ శాతం ఉన్నటువంటి యాదవులు గ్రామ స్థాయి నుండి మండల స్థాయి మండల కమిటీలు కానీ జిల్లా కమిటీలు కానీ మరి అన్ని పూర్తి చేసుకొని రేపు ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీ వాదం నలభై రెండు శాతం జరుగుతుందో అందులో సింహభాగం యాదవుల పాత్ర ఉండాలని చెప్పేసి ఈ పోరాటంలో ఖచ్చితంగా యాదవులు మరి పాత్ర ఉంటుందని చెప్పేసి రానున్న స్థానిక సంస్థలో ఖచ్చితంగా ప్రతి గ్రామం నుండి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా ఏ అవకాశం ఉన్నా కూడా పోటీ చేయాలని చెప్పేసి యాదవ సంఘం నుండి పిలుపునివ్వడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే బాధ్యతలు తీసుకున్నారో వారికి మరి అభినందనలు తెలియజేస్తూ యాదవులకు ఏ ఆపద వచ్చినా కూడా అండగా ఉండడానికి యాదవులు కృషి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినటువంటి అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా అధ్యక్షులు ముచ్చర్ల ఏడుకొండల యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రధానంగా జిల్లా ప్రధాన కార్యదర్శి అంటే చాలా పెద్ద బాధ్యత ఇది. నల్గొండ జిల్లాలో ఎవరైతే యాదవులు ఇబ్బందులు పడుతున్నారో దాంతోపాటు చదువుకున్న యువత అంతా కూడా సంఘటితంగా ఉండి మంచిగా చదువుకొని ఎటువంటి చెడు అలవాట్లకు వాళ్ళు గురి కాకుండా మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో నా వంతు సహ సహాయ సహకారము జిల్లా యాదవుల అందరితోని తీసుకొని ముందుకెళ్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పదవి ఇచ్చి నాపై పెద్ద బాధ్యత ఉంచినటువంటి జిల్లా యాదవ సంఘ అఖిల భారత యాదవ సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈనాడు అఖిల భారత యాదవ మహాసభకు అధ్యక్షత వహించిన ముచ్చర్ల ఏడుకొండలు గారు సమక్షంలో నూతన యాదవ బాడీని ఎన్నుకోవటం జరిగింది. అందులో నన్ను గౌరవ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నా వంతుగా అన్ని గ్రామాలలో రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, నా పరిధిలో ఉన్న గ్రామాలలో కానీ, బయట గ్రామాలలో కానీ తిరిగి యాదవులని ఎక్కువ స్థానిక సంస్థల అధికారంలో తీసుకురావడానికి నా వంతు ఎంతో కృషి చేస్తానని కూడా మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.